ఇక్కడ ఈ అమ్మాయి ఏం అడుగుతుందంటే లాస్ట్గా ఈ టిప్ అయితే చెప్తాను, ఇక్కడ ఎందుకు ఇలా కట్ చేస్తారు ఈ మూలల దగ్గర అని అడుగుతుందనమాట. అలా చేసినప్పుడు చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చిందో, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా వస్తుంది అని నేను చెప్పాను. మీరు కూడా కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నారు, ఇలాంటి చిన్న చిన్న డౌట్స్ మీకు కూడా వస్తున్నాయా? అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ డౌట్స్ పైన నేను క్లియర్గా వీడియోస్ అయితే చేసి పెడతాను, మీకు చాలా బాగా అర్థమయ్యేటట్టు. హాయ్ అండి, ఇంతకు ముందు వీడియోలో అయితే మనము బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలని నా దగ్గరికి వచ్చి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వివరిస్తూ మీకైతే వీడియో అయితే పెట్టడం జరిగింది కదా. ఇవాళ వీడియోలో వాళ్ళకున్న డౌట్స్ క్లియర్ చేస్తూ ఇవాళ వీడియో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలని ఇప్పుడైతే మనం చూసేద్దాం. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేయగా మిగిలిన ఈ సెంటర్ పీస్ ఉంటుంది కదా, ఈ విధంగా అయితే వేసుకోవాలండి. ఓపెన్స్ వచ్చేసి మన వైపుకు ఉండాలి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసినప్పుడు, ఓకేనా. ఈ సెంటర్లో అయితే మనమైతే ఈ బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసాము అంటే మనకి సాదా కటింగ్ వస్తుంది, ఓకేనా. కానీ మనకి ఈ కొలత కోసం ఇచ్చున్నారు కదా, ఇది వచ్చేసి మనం చెక్ చేసుకోవాలి క్రాస్గా ఉందా లేదంటే సాదా కటింగ్ అని మనకి ఇక్కడ తెలిసిపోతుంది. ఇటు చూడండి, ఈ బ్యాక్ సైడ్ వైపు క్రాస్గానే ఈ లైన్స్ కనిపిస్తున్నాయి, ఇటువైపు కూడా క్రాస్గానే కనిపిస్తుంది. కానీ మనం ఇలా పట్టి లాగినప్పుడు ఇలా చూడండి క్రాస్గా వస్తుంది, వెనకాల అయితే క్రాస్ రావట్లేదు. అంటే ఇది మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అని అర్థం అనమాట. అందుకని మనము ఈ పీస్ను వచ్చేసి ఇలా వేసుకోవాలి క్రాస్గా. క్రాస్ కటింగ్ అంటే ఏమీ లేదండి, క్లాత్ని ఈ విధంగా క్రాస్గా వేసుకొని మనకి సేమ్ మెజర్మెంటే వేసుకోవాలన్నమాట. దానికంటూ ప్రత్యేకంగా కటింగ్స్ ఏమీ ఉండవు, సేమ్ ఒకటే కొలతలు అయితే వస్తాయి. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మనం మార్కింగ్ వేసుకున్నాము. ఈ చంక దగ్గర సెంటర్ పాయింట్లో ఒక మార్కింగ్ అయితే వేసాము. తర్వాత బ్యాక్ పార్ట్ని అయితే తీసేసాము. తీసేసాక ఇప్పుడు మనకి ఏంటంటే ఫ్రంట్ నెక్ ఫస్ట్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనుకొని మీకు ముందు తెలియాలన్నమాట. ఇది వచ్చేసి ముప్పై కన్నా తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని మీకు తెలియాలి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఆరు నుంచి ఆరున్నర దాకా వేసుకోండి. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ఆరున్నర ఏడు ఏడు ఇంచీలు ఏడున్నర దాకా కూడా మనము ఈ ఫ్రంట్ ఒక మార్కింగ్ అనేది వేసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ నేను మీకు శాంపుల్గా ఆరు ఇంచులు వేసి ఇక్కడ చూపిస్తున్నాను మార్కింగ్. ఆరు ఇంచీలే మనము ఫ్రంట్ డౌన్ అనేది వేసుకున్నాము, ఓకేనా. ఇలా మార్కింగ్ అయితే వేసుకున్నాక ఈ కొలత బ్లౌజ్లో ఈ విధంగా చెక్ చేసుకోండి, మీకు ఎంత పెట్టాలి అని క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, మనకి వేసిన మార్కింగ్ కంటే కిందకు వచ్చిందనమాట. అప్పుడు మళ్ళీ మనం కింద కొంచెం మార్కింగ్ వేసేసుకొని ఇలా రౌండ్గా తిప్పేసుకోవాలి, ఓకేనా. మీరు ఆరు పెట్టాలా ఆరున్నర పెట్టాలా అలా కన్ఫ్యూజ్ ఉంటే మీరు ఈ విధంగా చెక్ చేసేసుకోండి. ఆరున్నర పెట్టినా ఆరు ఇంచులు పెట్టినా మీరు కొలత బ్లౌజ్లోంచి ఈ విధంగా చెక్ చేసుకొని కిందకు కానీ పైకి కానీ ఈ మార్కింగ్ని ఇలా జరుపుకోవచ్చు. చూసారా, మనకి రెండో మార్కింగ్కి కరెక్ట్గా సరిపోయింది. కొంచెం బ్రాడ్గా కావాలంటే ఈ విధంగా మనం వేసిన మార్కింగ్ కంటే కొంచెం లోపలికి ఈ విధంగా తీసేసుకోవాలి. తర్వాత చూడండి, మనకి చంక దగ్గర ముడతలు రావద్దు అంటే ఈ సెంటర్ పాయింట్ ఉంది కదా, ఈ సెంటర్ పాయింట్లో పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ముప్పావు ఇంచులు, చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా లోపలికి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి, ఓకేనా. ఇది లోతు తీసుకోవాలండి ఫ్రంట్ వైపు. ఈ పైనుంచి అంత లోతు తీసుకోకూడదు, పైనుంచి కొంచెం మెల్లమెల్లగా క్లాత్ అనేది మార్కింగ్ వేసుకొని ఈ సెంటర్ పాయింట్ వచ్చేసరికి ముప్పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ హ్యాండ్స్కి లోతు తీసాము, ఈ ఫ్రంట్ వైపు లోతు తీసాము, ఈ రెండు కూడా మనకి ఫ్రంట్ వైపుకి వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడే మనకి ఏంటంటే చంక దగ్గర ముడతలు అనేవి రావు, ఓకేనా. నెక్స్ట్ మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవుని మార్కింగ్ వేసుకోవాలి. పైన ఉక్స్ దగ్గర నుంచి ఈ క్రాస్ బెల్ట్ జాయింట్ దాకా ఒక మార్కింగ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత ఈ సెంటర్లో మనము డాట్స్ పడతాము. ఇక్కడ క్రాస్ బెల్ట్ జాయింట్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వస్తుంది కదా, దానికోసం ఒకటి పావు ఇంచులు ఎక్స్ట్రాగా మార్కింగ్ తీసుకోవాలి. ఇలా మనం మార్కింగ్ అయితే నార్మల్గా వేసుకున్నాము. ఇప్పుడు ఈ కింది వైపు నుంచి ఏ సైజు బ్లౌజ్కి అయినా సరే కింది వైపు నుంచి రెండించులకి ఆ చివర రెండించులు, ఈ చివర రెండించులు ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసేసాక మనకి కొలత బ్లౌజ్ కరెక్ట్గా ఉంది అంటే ఈ మార్కింగ్లో మనమైతే కొలుచుకోవాలండి. చూడండి, ఈ కొలత బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సరిపోలేదని చెప్పారు వాళ్ళు, అందుకని నేను ఆ బ్లౌజ్లోంచి మార్కింగ్స్ అయితే తీసుకోవట్లేదు. మనం వేసిన మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నుంచి రెండున్నర, ఇక్కడ నుంచి రెండున్నరకి మార్కింగ్ వేస్తున్నాను. ఈ సైజు వారికి ఈ మార్కింగ్ అనేవి సరిపోతుందండి. ఇంకొంచెం పెద్ద సైజు అనుకోండి, ఈ వెడల్పు వచ్చేసి కొంచెం పెంచుకోవాలి. మీరు పెంచినప్పుడు ఈ కప్ షేప్ అనేది కొంచెం పెద్దగా వస్తుంది. మీకు ఇక్కడ పెరిగినప్పుడు ఏంటంటే చెస్ట్ దగ్గర, ఇక్కడ చెస్ట్ దగ్గర పట్టేయకుండా లూజ్గా మీకు బాగా నీట్గా కప్ షేప్ అనేది వస్తుంది. అదే మీరు పెద్ద సైజుకి చిన్న కప్స్ మార్కింగ్ చేశారనుకోండి, మీకు చెస్ట్ దగ్గర పట్టేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్ని ఈ విధంగా కలిపేసుకొని ఈ చివర వచ్చినప్పటికి హాఫ్ ఇంచు పైకి వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఈ చివర కూడా నేను ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ తీసుకున్నాను ఇక్కడ. ఓకేనా, ముప్పావు ఇంచు తీసుకోవాలి. యాక్చువల్గా ఈ సైజు వరకు ముప్పావు ఇంచు తీసుకోవాలి, కానీ నేను ఇక్కడ హాఫ్ ఇంచే తీసాను. ఎందుకంటే నేను చెప్తాను చూడండి, మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఈ పై నుంచి కాకుండా ఈ కిందకి వచ్చేసరికి ఆ పావు ఇంచు అనేది ఎక్స్ట్రాగా ఇక్కడ తీసుకోవాలి. ఓకేనా, ఇక్కడ అనమాట. అటువైపు హాఫ్ ఇంచు తీసాము, ఇటువైపు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అనేది తీసుకున్నాము. అయితే నెక్ దగ్గర పై నుంచి కాకుండా కిందకు వచ్చేసరికి క్రాస్గా ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత ఈ సైజ్ వరకు నేనైతే ఖర్చులతో కలిపి కొంచెం వాళ్ళకి షేప్ అనేది కొంచెం పెద్దగా రౌండ్గా కావాలి అంటే రెండు ముప్పావు ఇంచుల దగ్గరికి ఈ పొడవు అనేది మార్కింగ్ వేస్తున్నాను. తర్వాత ఈ ఫ్రంట్ వైపు చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టేసి ఇలా టేప్తో కొలుచుకోండి, ఎంతైనా రానివ్వండి. దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసేసి ఇక్కడ నుంచి కూడా సేమ్ అదే కొలత రెండు ముప్పావు ఇంచులు ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఈ మూడో డాట్స్ ఈ పక్కన ఒక హాఫ్ ఇంచు పక్కకి మార్కింగ్ వేసేసి దీనికి ఎదురుగా, ఓకేనా, ఈ మెయిన్ డాట్స్ ఎదురుగా ఇలా రావాలన్నమాట. ఈ రెండింటికి ఎంత గ్యాప్ ఉంటుందో ఇక్కడ కూడా అంతే గ్యాప్ అనేది రావాలి. ఇలా చూసి చూసుకుంటే మనకి మూడు చోట్ల కూడా ఒకే గ్యాప్ అనేది రావాలన్నమాట. ఇలా మార్కింగ్ వేసుకొని చూడండి, కప్ షేప్ అనేది చాలా నీట్గా కుదురుతుంది. ఇక్కడ మీకు కొంచెం కూసుగా కావాలంటే రెండు ముప్పావు ఇంచులు వేసుకోండి, లేదంటే రెండున్నర వేసుకున్నా సరిపోతుంది. ఇలా అయితే మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేసుకోవాలండి. అలాగే క్రాస్ బెల్ట్ కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చెప్తాను. అలాగే మీరు ఎప్పుడు కూడా ఒకే రకంగా కటింగ్ అనేది నేర్చుకోకూడదండి. తప్పనిసరిగా రెండు రకాల కటింగ్స్ అనేవి వచ్చి ఉండాలి. ఒకటి టేప్తో వచ్చి ఉండాలి, ఇంకొకటి కొలత బ్లౌజ్తో వచ్చి ఉండాలి. ఎందుకు అలా అంటే ఎప్పుడు కూడా మన దగ్గరికి వచ్చే కస్టమర్ అనేది ఒకేలాగా ఉండరనమాట. కొంతమంది వస్తారు, వచ్చి మాకు ఈ కొలత బ్లౌజు చాలా బాగా సెట్ అయిందండి, నాకు ఇదేలాగా కావాలి, దే చిన్న మార్పులు కూడా చేయొద్దు, ఇది ఎలా ఉందో అలానే మీరు స్టిచ్చింగ్ చేయాలి అని చెప్తారు. అలాంటప్పుడు మనము కొలత బ్లౌజు ఎలా అయితే ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ వేసుకుంటూ కట్ చేసేస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట.
లేదు నాకు ఏ బ్లౌజులు కూడా సెట్ అవ్వట్లేదండి, ఏ టైలర్ దగ్గరికి వెళ్ళినా నాకు సెట్ కాలేదు, నాకు మీరు సెట్ చేసి ఇవ్వండి అన్నప్పుడు మనము ఈ విధంగా మనం టేప్తో కొలతలు తీసుకుంటూ ఎక్కడెక్కడ చిన్న చిన్న మార్పులు చేసుకోవాలో అలా చేస్తూ మనమైతే కట్ చేయాలి. మీకు ఇదంతా తెలియాలి అంటే ఖచ్చితంగా మీరు టైలరింగ్లో కొంచెం అనుభవం అయితే ఉండాలండి. స్టార్టింగ్లోనే మీకు అన్నీ తెలిసిపోదు. సో మీరు నా ఛానల్ ఫాలో అవుతున్నారు అంటే మీకు ఏ రకమైన కటింగ్స్ మీకు బాగా అర్థమవుతున్నాయో మీరు నాకు కామెంట్ చేయండి. నేను మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, కొలత బ్లౌజ్తో అయితే ఎలా కట్ చేసుకుంటే సెట్ అవుతుంది, లేదు టేప్తో అయినా ఇలా సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు ఇంకా చాలా బాగా వివరిస్తూ చెప్తానమాట. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ అమ్మాయి ఏం అడుగుతుందంటే లాస్ట్గా ఈ టిప్ అయితే చెప్తాను. ఇక్కడ ఎందుకు ఇలా కట్ చేస్తారు ఈ మూలల దగ్గర అని అడుగుతుందనమాట. ఇక్కడ క్రాస్ బెల్ట్ ఇలా అటాచ్ చేసినప్పుడు ఈ మూలల దగ్గర ఏంటంటే ఇలా క్రాస్గా మనం మార్కింగ్ వేసాను చూడండి, ఇలా వేసి దీనిపైన ఈ క్లాత్ని పెట్టి ఇలా అటాచ్ చేయాలమ్మా. అలా చేసినప్పుడు చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చిందో, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా వస్తుంది అని నేను చెప్పాను. మీరు కూడా కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నారు, ఇలాంటి చిన్న చిన్న డౌట్స్ మీకు కూడా వస్తున్నాయా? అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ డౌట్స్ పైన నేను క్లియర్గా వీడియోస్ అయితే చేసి పెడతాను, మీకు చాలా బాగా అర్థమయ్యేటట్టు.